సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
ఆగస్టు పదకొండవ తేదీ గత ఆరు నెలల చర్చల్లో ఉన్న తేదీ. అంతలా చర్చించుకోవడానికి ఆ డేట్లో ఏముంది? నిజమే, ఏమీ లేదు. కానీ కొన్ని మాసాలుగా ప్రతి పెద్ద సినిమా విడుదల తేదీ కూడా ఆగస్టు పదకొండునే అని ప్రచారం జరిగింది. విశేషం ఏంటంటే కనీసం ఒక్క పెద్ద సినిమా కూడా ఆగస్టు పదకొండు బరిలో లేకపోవడం. అవును, పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ కలయికలో రూపొందుతున్న సినిమా ముందుగా ఆగస్టు పదకొండునే విడుదల చేయాలన్నారు. తర్వాత దసరా షిఫ్ట్ అయింది. ప్రస్తుతం అక్కడి నుండి కూడా షిఫ్ట్ అయింది అనుకోండి, అది వేరే విషయం. పవన్ సినిమా పక్కకు జరగడంతో జూనియర్ ఎన్టీఆర్ జైలవకుశ విడుదల ఆగస్టు పదకొండు పక్కా అన్నారు. షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుండటంతో ఆ తేదీకి యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఫిక్స్ కావడమే అని భావించారు. అయితే మరో నెల రోజులు వెనక్కి ప్రస్తుతం టాక్ ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటివరకు ఎలాంటి అధికారిక సమాచారం అయితే వెలువడలేదు. కానీ షూటింగ్ జరుగుతున్న విధానాన్ని బట్టి సెప్టెంబర్లో జూనియర్ ఆగమనం ఖాయమన్న టాక్ వినబడుతుంది. ఇక ప్రిన్స్ మహేష్ బాబు మురుగదాస్ల స్పైడర్ సినిమాను జూన్ ఇరవై మూడో తేదీ విడుదలని అధికారిక సమాచారం ఇచ్చారు. కానీ ఎప్పుడైతే ఈ తేదీ నుండి వాయిదా పడిందో నెక్స్ట్ హైలైట్ అయిన తేదీ ఆగస్టు పదకొండు. ప్రిన్స్ మహేష్ బాబు పుట్టినరోజు ఆగస్టు తొమ్మిదిన కావడం, జన్మదిన కానుకగా ఆగస్టు పదకొండుకి ఫిక్స్ అయిపోవాలని ప్రచారం జరిగింది. అయితే మరికొద్ది రోజులకే ఆగస్టు నుండి అవుట్ అవుతూ టీజర్ ద్వారా దసరా విడుదలని అధికారిక ప్రకటన చేశారు. ఇలా టాలీవుడ్ టాప్ హీరోలైన మహేష్, జూనియర్, పవన్ల సినిమాలు విడుదల తేదీలు తప్పించుకున్న ఆగస్టు పదకొండో తేదీన చివరికి young hero Nitin lie cinema విడుదలవుతుంది. దీంతో ఈ సినిమా ఎంతటి విజయం సాధిస్తుందో అన్న ఆసక్తి ట్రేడ్ వర్గాల్లో ఉన్నాయి. ఈ తేదీ దరిదాపుల్లో మరో సినిమా లేకపోవడం, అలాగే ఆగస్టు పదిహేనవ తేదీ సెలవు కావడంతో పెద్ద సినిమాలకు బాగా కలిసి వచ్చేదని అప్పట్లో ప్రచారం జరిగింది. మరి దీనిని నితిన్ ఎలా వినియోగించుకుంటాడో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.